నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్వల్ప అనారోగ్యానికి గురయ్యారు. వారాహి యాత్రలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఉపవాస దీక్ష కూడా చేస్తున్నారు. పెద్ద అమిరంలోని నిర్మలాదేవి ఫంక్షన్ హాల్లో ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. జనసేనాని అస్వస్థతకు గురి కావడంతో ఉదయం 11 గంటలకు జరగాల్సిన భీమవరం నియోజకవర్గ నేతలతో సమావేశాన్ని రీషెడ్యూల్ చేశారు. పవన్ కళ్యాణ్ అనారోగ్యానికి గురైనట్లు తెలుసుకున్న ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు టెన్షన్ పడుతున్నారు. కొన్ని గంటలు విశ్రాంతి తీసుకుంటే ఆయన ఆరోగ్యం సెట్ అవుతుందని వైద్యులు చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు.
భీమవరం వారాహి తూర్పుగోదావరి జిల్లా మొదటి అంకం పూర్తి చేసుకొని నరసాపురంలో సభ చేసుకొని నేను రాత్రి భీమవరంలో అడుగుపెట్టాం. ఈరోజు మనం తూర్పు కాపుల సంక్షేమానికి, వారి రాజకీయ ఎదుగుదలకి, వారికి జరుగుతున్న అన్యాయాలకి బీజం పడింది నా మనసులో మన భీమవరంలో నిర్మలాదేవి ఫంక్షన్ హాల్.
నదీ తీర ప్రాంతాల్లో ప్రజలు తాగు, సాగునీటి కష్టాలను పరిగణలోకి తీసుకోకుండా ఇసుక తవ్వకాలు జరపడం నిజానికి నిబంధనలకు విరుద్ధం. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ ఇసుకాసురులపై ఉక్కుపాదం మోపుతామని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హెచ్చరించారు. 137వ రోజు యువగళం పాదయాత్ర సోమవారం నాయుడుపేట, చిట్టమూరు మండలాల్లో సాగింది. సూళ్లూరుపేట నియోజకవర్గానికి చెందిన పలువురు వైసీపీ ముఖ్య నాయకులు నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. అన్నమేడు యువగళం క్యాంపు సైట్లో నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి మాజీ ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు తమ కుటుంబాలతో సహా లోకేష్ను కలిశారు. వైసీపీని వీడే తమ కుటుంబాలతో పాటు టీడీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా లోకేష్ వారికి కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ అరాచకాలను ఆ పార్టీ వారే భరించలేకపోతున్నారన్నారు. రాష్ట్ర భవిష్యత్తును కాపాడేందుకు టీడీపీలోకి వచ్చే వారెవరినైనా ఆహ్వానిస్తామన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తుంటారు. ఇక వీకెండ్ అయితే చాలు, ఆ సంఖ్య మరింత గణనీయంగా పెరుగుతుంటుంది. తాజాగా మంగళవారం తిరుమల శ్రీవారిని దర్శించుకునే భక్తుల సంఖ్య సాధారణంగా ఉంది. టోకెన్ రహిత సర్వదర్శనం కోసం మొత్తం 9 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 9 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. సోమవారం శ్రీవారికి హుండీ ద్వారా 4.29 కోట్ల రూపాయల ఆదాయం లభించింది. అలాగే సోమవారం శ్రీవారిని 73,156 మంది భక్తులు దర్శించుకున్నారు.
దాదాపు 28,175 మంది భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఏపీ ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి సోమవారం హైకోర్టుకు హాజరయ్యారు. నిర్దిష్ట గడువులోగా బీఈడీ స్పాట్ అడ్మిషన్లను రాటిఫికేషన్ చేయించుకుంటే ఒక్క విద్యార్థికి 2000 పెనాల్టీ చెల్లించాలన్న నిబంధనపై కోర్టుకు వివరణ ఇచ్చారు. బీఈడీ కాలేజీల యాజమాన్యాలలో క్రమశిక్షణ తీసుకొచ్చేందుకు ఈ నిబంధన తీసుకొచ్చామన్నారు. గడువులోగా రాటిఫికేషన్ చేయించకుంటే ఒక్కో విద్యార్థి తరపున 2000 చెల్లించాలని సంబంధిత కాలేజీలకు స్పష్టం చేశామన్నారు. న్యాయమూర్తి స్పందిస్తూ ఉన్నత విద్యా మండలి ఇచ్చిన ప్రొసీడింగ్స్ ను పరిశీలిస్తే విద్యార్థులే సొమ్ము చెల్లించాలని అర్థం వస్తుందన్నారు. వాటి ఆధారంగా కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల నుంచి పెనాల్టీ సొమ్ము వసూలు చేసే ప్రమాదం ఉందన్నారు. సంబంధిత ప్రొసీడింగ్స్ ని సవరించాలని ఉన్నత విద్యా మండలికి సూచించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత 9 ఏళ్లలో చేసిన అభివృద్ధిని ప్రతి ఇంటికి తెలియజేస్తామని రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు సోము వీర్రాజు అన్నారు. రాష్ట్రంలోని ప్రతి ఇంట్లోనూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమాన్ని అందుకుంటున్న లబ్ధిదారులు ఉన్నారని తెలిపారు. బీజేపీ 9 ఏళ్లలో సాధించిన ప్రగతిని ప్రజలకు వివరిస్తూ చిత్తూరులో సోమవారం రాత్రి నిర్వహించిన బహిరంగ సభలో సోము వీర్రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని విమర్శించారు. రాష్ట్రంలో ఎవరైనా రథయాత్రలు, పాదయాత్రలు చేసుకోవచ్చని తెలిపారు. రాష్ట్రంలో పాల డైరీలు, చక్కెర మిల్లులు మూతపడ్డానికి కారకులెవరో ప్రజలకు తెలుసని వ్యాఖ్యానించారు.
నరేంద్ర మోడీ యొక్క పరిపాలనని, అభివృద్ధి కార్యక్రమాల్ని, ప్రజలకు ఇచ్చే ఫలాల్ని ప్రజల దగ్గరికి తీసుకువెడుతూ మేము ఈ యొక్క రాష్ట్రంలో ఇంత అభివృద్ధి చేస్తున్న సందర్భంలో మాకే ఎందుకు అధికారం ఇవ్వాలని, ఇవ్వకూడదని వాళ్ళతో తెలియజేసుకుంటూ ముందుకు వెళ్తాం. పార్టీ ఏం చెప్తే పార్టీ ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. ఈ లోపల వాటి గురించి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఆలోచించదు. నరేంద్ర మోడీ 9 సంవత్సరాల పరిపాలనలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఇంటిలో కూడా మా అభివృద్ధి ఉంది, ప్రతి ఇంటిలో మా లబ్ధిదారుడు ఉన్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవడమే మా లక్ష్యంగా మేము ముందుకి ప్రజాయాత్ర చేస్తాం.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర ప్రజలు చూపిస్తున్న ఆదరాభిమానాలను చూసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఓర్వలేకపోతున్నారని రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు మార్గాని భరతరామ్ అన్నారు. రాజమహేంద్రవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చాక దేశంలో ఏ రాష్ట్రంలో జరగని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో జరుగుతోందన్నారు. సంక్షేమ పథకాలను ఓవైపు అమలు చేస్తూనే మరోవైపు రాష్ట్రాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారన్నారు.
ఇవాళ ఏపీలో కొంతమంది వ్యక్తులకి బీపీలు వస్తూ ఉంది. అంటే బీపీ అంటే ఎవరో కాదు, బాబును పవన్ వీళ్ళిద్దరికి. జగనన్నని చూస్తే బీపీ వస్తూ ఉంది. ఇంకా బీపీ తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు. ఏదో రకంగా ప్రభుత్వం నుంచి జగనన్న దింపాలి అనే కార్యక్రమము వీళ్ళిద్దరూ కూడా కూడబలుక్కుని చేసే కార్యక్రమం. ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, నాకు 2 సార్లు అవకాశం ఇవ్వండి 2024లోను 29లోను అని ఆయన చెప్తా ఉన్నాడు. ఆయనకు ఒక నిర్దిష్టమైన ఆలోచన లేదు, ఒక ప్రణాళిక లేదు. ఆయన మాట్లాడే మాటకి ఉదయానికి, మధ్యాహ్నానికి, సాయంత్రానికి మాట్లాడే మాటలకు పొంతం లేదు. అంటే మీకు సినిమా గ్లామర్ ఉంది, మీకు ఏదో ఒక కుర్రోళ్ళు వస్తూ ఉన్నారు, జనాలు కుర్రోళ్ళు వస్తూ ఉన్నారు, మరి అందులో ఓటు ఉన్న వాళ్ళు ఎంతమంది, ఓటు లేని వాళ్ళు ఎంతమంది అనేది కూడా కనబడతాం.
ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తనపై చేసిన ఆరోపణల్ని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, అదేవిధంగా రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటానని సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వ్యాఖ్యానించారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో యువగళం పాదయాత్రలో భాగంగా నారా లోకేష్ తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆయన తెలిపారు. నారా లోకేష్ చేసిన ఆరోపణల్ని నిరూపించాలని ఎమ్మెల్యే సంజీవయ్య డిమాండ్ చేశారు. నిరూపించలేకపోతే యువగళం పాదయాత్రను నిలిపివేసి వెనక్కి వెళ్లాలని నారా లోకేష్ కు సూచించారు. సంజీవయ్య అంటే నీతికి నిజాయితీకి మారుపేరన్నారు.
నీకు ర్యాలీగా పెట్టారు మీ వాళ్ళు. మా వాళ్ళు కమలాసనం పెట్టారు, మా వాళ్ళు హుందాతనం ఉంటుంది కాబట్టి మా వాళ్ళు నా ఇది కూడా తగ్గకూడదని కమలాసనం పెట్టారు. మీ వాళ్ళు నీకు ర్యాలీగా పెట్టారు ఉత్తర కుమారుడు. వాస్తవమే, అంటే సార్థక నామదేవుడిగా పెట్టారు నీకు. ఉత్తర కుమారుడు సరిపోతావని. నీకు ఆ కిరీటమే తక్కువ. ఆ దీంట్లో నర్తనశాలలో ఆ రేలంగి కిరీటం ఉంటుంది ఒకటి కిరీటం, ఆ కిరీటమే తక్కువ నీకు. ఆ కిరీటం పెడితే అదే విధంగా రేలంగి చెప్తాడు, జగనన్న ఇక్కడ 3 హామీలు ఇచ్చారంట, నెరవేర్చలేదంట. ఎవరు ఇచ్చారో కూడా తెలియదంట. పప్పు ఎవరు ఇచ్చారు? జగనన్న తెలుగు కాలువ ఇస్తాన్నాడా? తెలుగు కాలువ దొరుకుతాడు జగనన్న వచ్చి చెప్పలేదే.
చిత్తూరులో గత 4 ఏళ్లలో 1000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీట్ the press కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగనన్న సంక్షేమ పథకాలతోనే వచ్చే ఎన్నికల్లో ప్రచారానికి వెళతానని స్పష్టం చేశారు. అన్ని వర్గాల ప్రజలు తనను ఆశీర్వదించాలని కోరారు. జన్మభూమి కమిటీల పేరుతో లూటీ చేయలేదని, దీనికి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ప్రత్యక్ష సాక్ష్యమన్నారు. సెంటు భూమి కబ్జా చేసిన ఒక్క రూపాయి అవినీతికి పాల్పడినాను అని నిరూపించినా దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు. చీలాపల్లి సిఎంసి ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కింద జర్నలిస్ట్ హెల్త్ కార్డులకు వైద్యం అందించే విధంగా సీఎం దృష్టికి తీసుకువెళతారని తెలిపారు. నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు ప్రభుత్వానికి నివేదికలు పంపినట్లు వెల్లడించారు.
చిత్తూరు నియోజకవర్గ పరిధిలో 4 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో, జిల్లా మంత్రివర్యుల పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో పలు పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు మనం ఒక సోదర భావంతో పత్రికా సోదరులు, మీడియా మిత్రులు అందరూ కూడా మనం ఒక కూర్చొనేసి, అందరూ చిత్తూరులో పుట్టాము, చిత్తూరులో పెరిగాము, పరిసర ప్రాంతాల నుంచి గత 20, 30, 40 సంవత్సరాలుగా నుంచి అందరితో కలిసి ఒకరికొకరు తిరుగుతున్నాం.
రాజకీయాల్లో కూడా మేము కూడా 30 సంవత్సరాలుగా రాజకీయాల్లో కూడా పనిచేస్తూ, అంతకంటే ముందుగా వ్యాపారంగా జేఎంసీ కన్స్ట్రక్షన్స్ స్థాపించి, కాంట్రాక్టర్గా స్థాపించి గత 40 సంవత్సరాలుగా కూడా కాంట్రాక్టర్గా.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూలై 4వ తేదీన చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటన విజయవంతమయ్యేలా సంబంధిత శాఖల అధికారులకు చిత్తూరు జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ పలు సూచనలు, సలహాలిచ్చారు. సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో joint collector P Srinivasulu, DRO N రాజశేఖర్తో కలిసి వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి అన్ని శాఖల అధికారులు వారికి కేటాయించిన విధులను జాగ్రత్తగా నిర్వహించాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు వారికి సంబంధించిన ప్రణాళికలను ముందుగానే తయారు చేసుకోవాలన్నారు. కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం యాకమూరు సెంటర్ నందు దిశ యాప్ గురించి అవగాహన కార్యక్రమం జరిగింది. ఆడపిల్లలపై అత్యాచారం జరగకుండా ఉండడానికి ప్రవేశపెట్టిన దిశ యాప్ గురించి సిఐ చలపతిరావు అవగాహన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CI Chalapathirao, SI Ramesh, head constable Venkanna మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి దిశ యాప్ అనేది ప్రత్యేకించి మహిళలు, అదేవిధంగా బాలికల సంరక్షణ కోసం ఇది రూపొందించబడింది. ఇందులో మనకి ఏదైనా బాధితులు గబుకు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళు డైల్ 100 కానీ 112 కానీ కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే మరి వెంటనే వితిన్ 5 మినిట్స్లో మన పోలీసులు అక్కడ చేరుకుని ఆ సమస్యను పరిష్కారం చేస్తారు.
టమోటో సామాన్యుడికి టాటా చెప్తోంది. పచ్చిమిర్చి ధర వింటేనే గొంతు మండిపోయేలా ఉంది. ఇలా ఏ కూరగాయ ధర చూసుకున్నా గుండె దడ మొదలవుతుంది. ప్రస్తుతం టమోటో 100 రూపాయలకు పైగానే పలుకుతుంది. పచ్చిమిర్చి 150 రూపాయలకు సమీపంలో ఉంది. కిలో 50 రూపాయల కంటే తక్కువ ఏదీ లేదు. ఉల్లి మాత్రమే 100కు 3-4 కిలోలు ఇస్తున్నారు. అది ఒక్కటి మినహా వేరే ఏ కూరగాయలు కూడా సామాన్యుడికి అందుబాటులో లేకుండా పోయింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.